Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are twenty eighth day, ఇరవై రోజులు ఉన్నామండి. అందును బట్టి దేవుని స్తోత్రం. కీర్తనలు అరవై రెండవ సంకీర్తన ఆరో చరణం. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణాధారం, నా ఎత్తైన కోట ఆయనే, నేను ఎన్నడను కూడా కదిలింపబడను. నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం. నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది. హల్లెలూయా. ఈ మాటలు చాలా అంటే చాలా మనకి ఆదరణ ఇస్తాయండి. ఎప్పుడైనా సరే నమ్ముకున్న మనుషులు కానీ, బంధువులు కానీ, లేదంటే నమ్ముకున్న సొంత వారు కానీ మనల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఈ మాటలు మనకి చాలా ఆదరణ ఇస్తాయి, చాలా సంతోషాన్ని ఇస్తాయి, చాలా తోడుగా కూడా ఉంటాయి. కానీ అందరూ వదిలేసినప్పుడే కాదు దేవుడు మనల్ని ఆదరిస్తుంది. ఎవ్వరు వదలలేనప్పుడు కూడా ఆయన ఆశ్రయము, ఆయన ఆదరణ, ఆయన తోడు, ఆయన నీడ ఎప్పుడూ ఉంటానుంటుంది. కాకపోతే మనము పట్టుకున్న బంధుత్వాలను బట్టి, మనము పట్టుకున్న రిలేషన్స్ని బట్టి, మనము పట్టుకున్న ప్రేమలను బట్టి దేవుడు మనకి కనిపించడు అంతే. ఎప్పుడైతే మనల్ని అందరూ వదిలేస్తారో, ఎప్పుడైతే మనల్ని అసహించుకుంటారో, ఎప్పుడైతే వారి ప్రేమను మనకి హేట్గా చూపిస్తారో, అంటే అసహించుకునేటట్లుగా ద్వేషం రూపంలో చూపిస్తారో, అప్పుడే మనకు దేవుడు గుర్తొస్తాడు. కానీ మనల్ని ఎదుటి వారు ప్రేమించినా ద్వేషించినా కూడా ఎప్పుడూ కూడా ఆయన మనకి ఆశ్రయదుర్గంగానే ఉంటాడు. ఆశ్రయించేటువంటి దుర్గం అంట. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణ ఆధారము. అంటే మనల్ని ఆశ్రయించి మనకంటూ ఒక దుర్గముగా నిలబడతాడు, మనకంటూ ఒక కొండలా నిలబడతాడు. మనకి ఎత్తైన కోట ఆయనే. అంటే మనల్ని ఎత్తైన స్థలములో, ఉన్నత స్థలములో నిలబెట్టి ఆయనే మన వెనకతల ఒక అండల, ఒక నీడల నిలబడేవాడు దేవుడండి. హల్లెలూయా. అందుకని ఎప్పుడైనా భయం అనిపించినప్పుడు కానీ, లేదంటే ఒంటరితనం అనిపించినప్పుడు కానీ, ఎవరన్నా వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కానీ, మోసం చేసినప్పుడు కానీ, ఇంకెందుకు ఇంతమంది ఉన్నా నా లైఫ్ ఎందుకు పనికి రాకుండా పోతుంది, నా జీవితం ఎందుకు పనికి రాకుండా పోతుంది అన్నప్పుడు అరవై రెండవ సంకీర్తన ఆరో చరణాన్ని మనము స్మరించినట్లయితే, ధ్యానం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ మాటలు మన జీవితంలో పనిచేస్తాయి. ఆశ్రయ దుర్గము, ఆయన మనల్ని ఆశ్రయించడమే కాదు, ఒక దుర్గముగా మనకి నిలబడి ఉంటాడు అని ఆ వాక్యం అర్థం అన్నమాట. ఇప్పుడు ఎంతమంది నేను వదిలేసి వెళ్ళిపోయినా ఆయన మాత్రం దేవుడు అంటున్నాడు, తల్లి విడిచినను తండ్రి విడిచినను నేను మాత్రం ఎన్నటికీ నిన్ను విడువను ఎడబాయను. కోడి తన రెక్కల కింద తన బిడ్డను ఎలాగైతే కాపాడుకుంటుందో నేను కూడా నిన్ను కాపాడువాడుగా ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ అవసరాన్ని బట్టి నిన్ను వాడుకుని వదిలేసిన వాళ్ళు ఉంటారు.
అవసరం తీరిపోయినాక వదిలేసి వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. కానీ వారందరి మధ్యలో నిజంగా దేవుడు మాత్రము శాశ్వతమైన ప్రేమతో, నిజాయితీ కలిగిన ప్రేమతో, యథార్థమైన ప్రేమతో, స్వార్థం లేని ప్రేమతో ఎల్లప్పుడూ ఆశ్రయదుర్గముగా నిలబడేవాడుగా ఉన్నాడంటాడు. హల్లెలూయా. మన రక్షణకు ఆధారం. ఎవరూ రక్షించేవారు లేనప్పుడు ఆయనే మనల్ని రక్షించి ఆధారంగా నిలబడతాడంట. ఎత్తైన కోటగా ఉంటాడు, ఉన్నత స్థానంలో ఉంటాడు, ఎన్నడూ కూడా మనల్ని కదిలింపనివ్వడంట. ఇప్పుడు నిజంగా మన శ్రమలను బట్టి కదిలిపోతూ ఉంటాం, బాధలు బట్టి, మనకున్న భారాలను బట్టి, కష్టాలను బట్టి, ఇరుకులను బట్టి ఒక్కొక్కసారి పడిపోయిన స్థితిలో ఉండిపోతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటున్నగా నువ్వు ఎన్నడూ కూడా నీ శ్రమలను బట్టి కదలవు, ఎన్నడూ కూడా నీ కష్టాలను బట్టి కదలవు. అట్టి గొప్ప స్థితిలో నేను నిన్ను దీవిస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బలమైన ఆశ్రయదుర్గం మన మహిమకు ఆయనే కారణమవుతాడు. ఎక్కడైతే అవమానించబడుతున్నామో, ఎక్కడైతే హేళన చేయబడుతున్నామో, ఎక్కడైతే నిందాస్పదంగా ఉండిపోతున్నామో ఆ నిందలు, అవమానాలు, హేళనలు వాటన్నిటినీ మహిమకరంగా మార్చే దేవుడు మన దేవుడై ఉన్నాడు. కాబట్టి అరవై రెండో సంకీర్తన ఆరో చరణం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ధ్యానిద్దాం, ప్రతిరోజు స్మరిద్దాం. అందులో ఉన్న ప్రతి ఒక్క వాగ్దానం మనమందరం కూడా పొందుకుందాం. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.